Hi friends, hello, how are you? Welcome back to my channel ismart Harish Telugu vlogs. Friends, ఇప్పుడు వచ్చేసి నేను ఒకటి ఇక్కడ ఒక కొండ ఎక్కబోతున్నాము. ఇది వచ్చేసి మొత్తం ఆల్మోస్ట్ బీదర్ ఆల్మోస్ట్ బీదర్ సిటీ తెలుసు కదా కర్ణాటక స్టేట్లో, దానికి సమీపంలో నియర్ బై ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఎంత మనకు బీదర్ వచ్చేసి ఒక టెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉందన్నమాట. మేము షార్ట్ కట్ రోడ్లో బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఇక్కడ మంచి వ్యూ కనిపించింది, కొండ గుట్ట ఉంది, చుట్టూ చూసుకున్నట్టయితే మొత్తం పర్వతాల్లా కనిపిస్తున్నాయి, మొత్తం హిల్సే ఉన్నాయి. అయితే మన గ్రీనరీ బాగుంది. ఈ హిల్ పైకి ఎక్కుతున్నాము, పర్వతం పైకి. ఇది ఎట్లా ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ అనుకోండి, ట్రెక్కింగ్ చేస్తూ పైకి వెళ్తాం. వీడియో వచ్చేసి మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అబ్బా. ఓకే, స్టార్ట్ చేద్దాం మనం ఇప్పుడు. ఇప్పుడు అయితే ఒక్కటే అబ్బా, మీరు బాగా మొహమాట పడుతున్నారు వీవర్స్, ఎందుకంటే మొహమాట పడకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ప్లస్ ఇంకోటి, కింద లైక్ అనే బటన్ ఉంటుంది, దాని మీద ధమాన్ గుద్దండి, ఇట్లా లైక్ గుద్దండి, మీ ఇష్టం వచ్చినంత స్పీడ్గా గుద్దండి లైక్ మీద. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మొహమాట పడకండి, లైక్ చేయడానికి ఇబ్బంది పడకండి. నేనేమి అనుకోను, మీరు ఏమి అనుకోకండి. వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, గుళ్ళ గంట ఇప్పుడు ఎట్లా కొట్టడానికి వీలు లేదు కాబట్టి దాని గంట సింబల్ టచ్ చేయండి, టంగుమని సౌండ్ వస్తుంది. నేను హ్యాపీగా ఫీల్ అవుతా, మీకు నా వీడియోల ద్వారా ఎంటర్టైన్మెంట్ ఇస్తా డెఫినెట్గా. అయితే ఇప్పుడు నేను ఆ కొండ చూపించు, ఆ కొండపైకి ఎక్కడానికి ట్రై చేస్తాను. ఇది అది ఇటు చూపించు, అనిపిస్తుంది ఇక్కడ నుంచి లొకేషన్ వ్యూ కొండ కానీ జబర్దస్త్ చాలా బెహతరీన్ కనిపిస్తుంది, సూపర్ కనిపిస్తుంది. ఇప్పుడు మాత్రం అది ఎక్కుదాం మనం, ఎందుకంటే పైన మొత్తం అక్కడ మేకలు కాసే వాళ్ళు ఉన్నారు, చాలా ఉన్నాయి గొర్రెలు మేకలు, ఆల్మోస్ట్ ఒక వంద ఉండొచ్చు అవి. పైన కూడా మంచి వ్యూ ఉంది. మనం చలో మనం ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం. అంటే ఈ ప్లేస్లో ఇక్కడ ఇలా ట్రెక్కింగ్ చాలా బాగుంటుంది, గ్రీనరీలో మంచిగా. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది, ట్వెల్వ్ థర్టీ అవుతుంది టైము. వ్యూ చాలా వచ్చి చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ట్వెల్వ్ థర్టీ మధ్యాహ్నం చల్లగా ఉంది వెదర్, ఎక్కువ చల్లగా లేదు, ఎక్కువ వేడిగా లేదు, నార్మల్ మీడియం ఉంది. ఎక్కే ప్రయత్నం చేద్దాం, ఎక్కుతాము, మీరు చూడండి.
ఇప్పుడు వచ్చినావా?
అప్పుడు వారం రోజు అట్లా వస్తాం.
మొత్తం ఒక వంద మే గొర్రెలు ఉన్నట్టున్నాయి,
ఎన్ని గొర్రెలు ఉన్నాయి తాత నీకు?
ఉన్నాయి యాభై ఉన్నాయి.
గొర్రె గొల్లోలా?
యాభై ఉన్నాయా.
గొల్లలే.
ఏ కేసరి
గుట్ట చాలా బాగుంది బా. చలో ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా,
తాత, గుడి మీద ఇది ఏముంటాయి? కొండ గుడి. ఆహా.
ఇక్కడ మొత్తం నీళ్ళు ఆల్మోస్ట్. ఇది ఏంది బావా గుండమా?
గుండం
స్టెప్స్ ఉన్నాయి కిందకి, పైన అక్కడ విగ్రహం కనబడుతుంది.
అంతే ఉంటాయి, వానాకాలం అంతే ఉంటాయి, ఎండాకాలం అంతే
బో అవునా? ఏ సీజన్ అయినా అట్లనే ఉంటాయి. ప్లే అవుతుందా?
అంతే ఉంటాయి.
ఓకే ఓకే, దిగొచ్చా?
చెట్లు దిగు వద్దేమో
చెప్పులు ఇప్పి దిగి చూద్దాం ఫ్రెండ్స్. చాలా లోతు ఉంటుందా లోపలికి? లోతు ఉంటుందా బాగా?
అంతే ఉన్నది ఇక.
ఇప్పుడు ఇది నీళ్ళు పైకి వాడుకోవడానికా, పైనుంచి కిందికి వేయడానికా?
పైన వాడుకోవడానికి
ఓకే ఓకే, మన అయిపోతే నీళ్ళు అయిపోవా?
వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయా?
అంటే ఊరుతూనే ఉంటాయా కిందికి? ఊట బావి అన్నట్టు. సరేపా పైకి పోదాం. వేరే ఊరికి ఇంత దూరం ఏం రాడు కదా తాత. అంతేనా? ఎలుగోయికెళ్ళి వస్తారా మేకలు తీసుకొని? నా పెళ్ళైన స్టార్టింగ్ ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా అబ్బా. కానీ అప్పుడు ఈ స్టెప్స్ ఎక్కినా రోడ్డు పైన వెళ్ళినా గుర్తులేదు నాకు. అబ్బా అబ్బా అబ్బా, వ్యూ మాత్రం జబర్దస్త్ ఉంది కదా, కిర్రాక్. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుంది వ్యూ, చాలా అద్భుతంగా కనబడుతుంది. మిస్టర్ పాండు, పాండు దాదా ఎంబీబీఎస్, పాండు డార్లింగా. అబ్బా అరే స్టెప్స్ లేవు ఇక్కడ. ఏంద్రా స్వామి, అబ్బా అలసిపోయాం భయ్యా, ఒక నిమిషం కూర్చుందాం. అరే పైన ఒక అన్నుండు అక్కడ చూడు, అక్కడ ఏదో ఏందది కంకర జేసీబీలు అవన్నీ కనబడుతున్నాయి. కొంచెం జూమ్ చేసి చూపి. కానీ అటు నుంచి వెళ్ళిపోదాం మనం, అక్కడ వరకు పోవాలి, ఆ నుంచి ఇంకా ముందుకు పోవాలి. ఇట్లా వచ్చేసి ఉంటే చుట్టూ అయ్యేది, కొంచెం షార్ట్ కట్లు ఎక్కినాం. అబ్బా ఇంత ఎక్కితేనే అలసిపోయినాం, కింద వ్యూ చూడు ఎట్లా కనిపిస్తుంది అసలు, అద్భుతంగా ఫెంటాస్టిక్, భయంకరంగా కనబడుతుంది. నీకు అనిపించదు బిజాన్ కాడ.
జగన్.
ఫ్రెండ్స్ ఇది ఈ ప్లేస్లో ఇక ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను, ఎందుకంటే ఈ అంటే వీడియో లెంత్ కూడా బాగా పెరిగిపోతుంది. ఇక అంతా మీకు స్లోగా మాట్లాడుతూ వెళ్తూ ఉంటే మీకు బోర్ కొడుతుందని చెప్పి ఫా ఫాస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసాను. ఇది ఒక టూ మంత్స్ బ్యాక్ రికార్డ్ చేసిన వీడియో భయ్యా. ఈ మధ్య వీడియోస్ ఏం లేవని చెప్పేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, కానీ మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది చూడండి.
ఏందా సందు చెట్టుకి సంవత్సరాల కింద చెట్టు, అది వేప చెట్టు వేరు లోపలికి పోయినాయి, వర్షం పడి తొర్ర తొర్ర పడి బొక్క లోపల దాకా పోయింది అది. దా.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
view ఇక్కడ వచ్చిన ఇది గుర్తు నాకు,
చిన్నగా పోతున్నా తోవ.
రాళ్ళ రోడ్డు
చిన్నప్పుడు దొరికి పడ్డా ఇక్కడ మంటకు ప్లస్ పోయింది.
ఏడికెళ్ళి. మరి ఇలాంటి మూమెంట్స్ అన్నీ చెప్పాలబ్బా
పడితే రెండు బొక్కలు పడ్డాయి నెత్తికి.
బావా. నేను అప్పుడు చిన్నప్పుడు పైకి వెళ్తుంటే అక్కడ నుంచి ఈ ప్లేస్ నుంచి కింద పడితే రెండు కుట్లు పడ్డాయి, బొక్కలు ఇరిగినాయని చెప్పాలి.
బొక్కలు తిరగలేదు.
ఏదో ఏది జరిగిందో అది చెప్పమంటే నువ్వు ప్రయోగాలు ఇట్లా పోవాలా ఇట్లా పోవాలా ఎటు ప్లే చేస్తలేవు
ప్లే చేస్తున్నా.
ఏందో అబ్బా నువ్వు దేవుడాయా సామే.
ఆడుకుంటున్నావా?
మరి నువ్వు ఏది చేయాలో అది చేస్తలేవు, ఏది చేయకూడదో అది చేస్తున్నావు స్వామి. ఫైనల్గా గుట్టపైకి చేరుకున్నాం మనం. మనం అనుకున్న ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి చాలా మంచి గ్రీనరీతో కూడుకున్న ప్లేస్, చాలా మంచిగా ఉంది భయ్యా. ఆరాంగా రెస్ట్ తీసుకోవచ్చు ఇక్కడ. గుట్ట ఎక్కినాం కదా, బాగా అలసిపోయినాం. మా దేవుడు వచ్చిండు, మా కెమెరామెన్ దేవుడు వీడియో తీయడానికి తీస్తున్నాడు. ఈ గుట్టలలో పడేసి ఇంతకుముందు చిన్నప్పుడు మా వాడు కింద పడ్డాడంట భయ్యా, ఇడికెళ్ళి కింద పడి, మొత్తం కింద కాదు, కాలు స్లిప్ అయ్యి కొంచెం జారి పడ్డాడంట. చిన్న చిన్నగా చిన్న చిన్నగా దెబ్బలు తాకినాయి. చిన్న దెబ్బ ఏంది దొనే అంటే
దొనే దొనే అప్పుడు చూడలేమా?
అంటే ఇందులో నుంచి దొనే అంటున్నాడు ఈయన. దొనే అంటే స్వరంగం.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll
నిమిషాలు కూర్చుందాం భయ్య. కింద నుంచి పై వరకు ఎక్కి కొంచెం అలసిపోయినాం. ఒక వన్ మినిట్ టేక్ రెస్ట్ భయ్యా. ఇక్కడ చేరుకున్నాం. ఓకే భయ్యా, చెట్టు బాగుంది. ఇక్కడ రెండు నిమిషాలు రెస్ట్ తీసుకుని వెళ్దాం. అదిగో అది మర్రి చెట్టు కదా భయ్యా, మర్రి చెట్టు అక్కడ చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వేప చెట్టు, అరే రెండు చెట్లు మిక్స్ అయినాయి ఇది తెలుసా? వేప చెట్టు ప్లస్ మర్రి చెట్ట.
ఇంకో చెట్టు ఉంది ఆడ.
అరే ఫ్రెండ్స్, ఇది అద్భుతం, మహా అద్భుతం. ఇందులో వచ్చేసి మూడు చెట్లు ఉన్నాయి, మూడు చెట్లు మిక్స్ అయి ఉన్నాయి దీంట్లో.
ఓ
ఏం పోవచ్చు, ఏం కాదు. ఓ ఫ్రెండ్స్, వేప చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు అనుకుంటా కదా.
రావి చెట్టు కాదు, అదేదో ఉంది.
ఇది ఏం చెట్టు? వేప చెట్టు తెలుసు. ఓ కెమెరా అవి ఆడ ఉన్నదేమో పత్రి చెట్టు అంట, అది అట్లా బయటికి ఉంది పత్రి. దీనిలో వచ్చేసి మనకు మూడు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి మేడి చెట్టు, ఒకటి రావి చెట్టు, ఒకటి వేప చెట్టు. మూడు మిక్స్ అయిపోయినాయి చూడండి దీంట్లో. ఇక ముడుపులు కట్టిరు అనుకోండి, అది వేరే విషయం. మూడు చెట్లు మిక్సింగ్ ఉన్నాయి బ్రదర్. సరే సరే ఓకే మరి. చెట్టు అయితే కిందికి లట్కాంచుంది. నాకైతే ఇది ఎక్కి ఈ నుంచి ఆ లాస్ట్ వరకు వెళ్ళి మంచిగా ఊగాలనిపిస్తుంది. స్లిప్ అయింది అనుకో ఇక ఖతమే, ఇక జై మహేష్పతి అయిపోతుంది.
గిట్ట పడతా మన పడతాడు కిందికేం పడం.
కింద బొక్కలు ఇరిగి సూర సూర అవుతాయి, సున్నంలోకి ఎముకలు కూడా పనికిరావు.
ఓ అంత ముద్దు దొడ్డుకున్నది
కానీ లొకేషన్ కిందకి చూపించిన ఒకసారి, ఎంత డౌన్ ఉంది లోయ.
బాగుంది.
మహావీర సినిమాలో శ్రీహరి అంటాడు చూడు, వాహ్ క్యా సుందర్ హై ఏ. అది ఏం లొకేషన్ అది? వాహ్ ఉదయ్ ఘాట్, క్యా సుందర్ లొకేషన్ హై భాయ్, ఉదయ్ ఘాట్ ఖూబ్సూరత్ హై. చలో ఫ్రెండ్స్, ఇది కూడా మనది ఉదయ్ ఘాట్ కాదు, ఒక మంచి.
ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఇది ఇవాళకి ఈ మన వీడియో ఫినిష్ చేద్దాం. Bye friends, bye, thank you so much. లైకులు గుద్దురి, బాగా గట్టిగా గుద్దురి, గట్టిగా లైకులు గుద్దితే మన వీడియో బూస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మన channel ismart Harish Telugu vlogs. Thank you so much, bye, thank you for watching this video. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.